హలో అందరికీ, ఈరోజు మనం హైదరాబాద్లోని జీడిమెట్లలో ఉన్న గాజుల రామారం ప్రాంతంలో ఉన్న ప్రసిద్ధమైన శ్రీ చిత్తారమ్మ గ్రామదేవత ఆలయానికి వచ్చాం. ఈ ఆలయం స్థానిక ప్రజల భక్తికి, సాంప్రదాయాలకు ప్రతీకగా నిలుస్తోంది. చిత్తారమ్మ అమ్మవారు ఊరిని కాపాడే శక్తివంతమైన దేవతగా భక్తులు విశ్వసిస్తారు. ముఖ్యంగా వ్యాధులు, కష్టాలు దూరం చేస్తుందని అమ్మవారు ప్రజల నమ్మకం. స్థానికుల మాట ప్రకారం శతాబ్దాల క్రితమే ఈ ప్రాంతంలో చిత్తారమ్మ అమ్మవారి ఆరాధన ప్రారంభమైందని చెప్తారు. మొదట చిన్న పుట్టగా ఒక చిన్న గుడిసెలో ఉన్న ఈ ఆలయం కాలక్రమేణా పెద్ద దేవాలయంగా అభివృద్ధి చెందింది. పూర్వం నుంచి గ్రామంలో ఏదైనా అనారోగ్యాలు లేదా ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు అమ్మవారిని ప్రార్థిస్తే రక్షణ కలుగుతుందని ప్రజలు విశ్వసిస్తారు. చిత్తారమ్మ అమ్మవారు ఉగ్రరూపంతో పాటు కరుణామయ రూపాన్ని కలిగి ఉంటారని భక్తుల నమ్మకం. అమ్మవారిని పసుపు, కుంకుమ, పూలతో విశేషంగా అలంకరిస్తారు. ఈ క్షేత్రంలో అమ్మవారు భక్తుల కొంగు బంగారంగా పూజలు అందుకుంటున్నారు. ఇక్కడ రేణుకా ఎల్లమ్మ, నాగమ్మ ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. ప్రతి సంవత్సరం జరిగే జాతర మరియు బోనాల ఉత్సవాలు ఇక్కడ చాలా ప్రసిద్ధి. ఈ సమయంలో వేలాది మంది భక్తులు మొక్కులు చెల్లించుకుంటారు. ఇక్కడ సాధారణంగా ప్రతి ఏటా జనవరి నెలలో సంక్రాంతి తరువాత ఘనంగా ఉత్సవాలు జరుగుతాయి. స్థానిక ప్రజల భాగస్వామ్యంతో దేవాలయ కమిటీ ఈ ఉత్సవాలను అత్యంత వైభవంగా 10 రోజుల పాటు నిర్వహిస్తారు. జాతరలో ప్రత్యేక అభిషేకాలు, అలంకార సేవలు, బోనాలు, నైవేద్యాలు, గ్రామోత్సవ వాతావరణం, భక్తితో పాటు సాంప్రదాయం, సంస్కృతి అన్నీ కలిసిన వేడుకగా ఈ జాతర జరుగుతుంది. ఇక్కడ 41 ప్రదక్షిణాలు చేస్తే ఎంత మొండి కోరికైనా తీరిపోతుందని ప్రజల నమ్మకం. జీడిమెట్లలోని చిత్తారమ్మ అమ్మవారు భక్తుల హృదయాల్లో స్థిరమైన స్థానం సంపాదించుకున్నారు. గ్రామదేవతగా తరతరాలుగా పూజింపబడుతున్న ఈ ఆలయం ఈ రోజుకి వేలాది మందికి ఆశ్రయంగా నిలుస్తోంది. హైదరాబాద్లోని ఏ ప్రాంతం నుంచి అయినా సులభంగా చేరుకోవచ్చు. బస్సులు, ఆటోలు, ప్రైవేటు వాహనాల ద్వారా ఇక్కడికి రావచ్చు. మీరు కూడా ఎప్పుడైనా జీడిమెట్ల గాజుల రామారం వైపు వస్తే ఈ చిత్తారమ్మ దేవాలయాన్ని తప్పకుండా దర్శించండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని దేవాలయాల వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై చిత్తారమ్మ. Thanks for watching.